జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఈ గీతావాహిని ధారావాహికలో అష్టావక్ర గీతలోని జనక మహారాజు అష్టావక్రుల యొక్క సందేశాలు ఏమిటో తెలుసుకుందాం. క్రిందటి సంచికలో నిర్మమత్వము, వైరాగ్యము ఈ రెండు అలవర్చుకోవాలి అని అష్టావక్రులు చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారో విందాం. ఓ జనక మహారాజా, ఏదైనా కూడా దినాని త్రీణి పంచవా, 3 లేక 5 దినాలు అంటే స్వల్పకాలంలోనే నశించిపోయేవి. ఈ సృష్టిలో మనకి దృశ్యమాన భరితంగా ఉన్నవన్నీ కూడా మన శరీరంతో పాటు సమస్తము కూడా, సమస్త భోగాలు కూడా క్షణభంగురాలే అని నీ మనసు దృఢమైనటువంటి నిర్ణయానికి రావాలి. ఎత్ర ఎత్ర భవే తృష్ణ సంసారం విధి తత్ర వై ప్రౌఢ వైరాగ్యమాశ్రిత్య వీతతృష్ణ సుఖీ భవ. ఎప్పుడైతే కనబడే దృశ్యమాన ప్రపంచమంతా కూడా తాత్కాలికమైనది, నశించిపోయేది, ఈ శరీరము కూడా వాటితో కలిసిపోయేది అన్న దృష్టి నీకు వచ్చినప్పుడు ఈ ప్రపంచంలో నీకు ఏ కోరిక పుట్టదు. కోరిక ఉంటేనే నీకు ప్రపంచం నీ చుట్టూతా కూడా సాలెగూడులాగా ఒక బంధాలు, అనుబంధాలు, మమత్వాలు ఏర్పడతాయి. ప్రగాఢమైన వైరాగ్య భావంతో నిన్ను నీవు స్థిరపరచుకున్నావో కోరికలను అధిగమించి హాయిగా ఉన్నట్లే కదా. ఆశాహి పరమం దుఃఖం నైరాస్యం పరమం సుఖం యదా సంచిద్య కాంతాసం సుఖం సుష్యాపి పింగళ. భాగవతంలో శ్లోకం ఇది. కోరికే సర్వవికారాలకి మూల కారణము. కోరికలు లేకపోవడమే ఆనందహేతువు. యోగవాసిష్టంలో కూడా మనోరథ రథారూఢం యుక్తమింద్రియ వాజిభిః భ్రామ్యత్యేవ జగత్కృత్స్నం తృష్ణాసారథి చోదితం. మనస్సునే రథం మీద ఇంద్రియాలు అనబడే గుర్రాలచే లాగబడుతూ అహంకారం ప్రపంచమంతటా సంచరిస్తూ ఉంటుంది. కనుక కోరికే రథసారథి. ఎప్పుడైతే మనము అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, అది తినాలి, ఇది తినాలి, అది చూడాలి, ఇది చూడాలి, అది అనుభవించాలి, ఇది అనుభవించాలి, అది కావాలి, ఇది కావాలి, ఈ విధంగా కోరికలు పెరుగుతున్న కొద్దీ మనము ఆ సంసార వలయంలో చిక్కుకునే ఉంటాము. అది అనుబంధం, ఆత్మీయత ఆనందంగా తాత్కాలికంగా కనబడ్డా కూడా అనేకమైన కష్టాలకి అదే మూల కారణం అవుతుంది. తర్వాత ఆ ఊబిలోంచి రావటం అనేది చాలా కష్టము. కాబట్టి సర్వానికి కారణము కోరిక.
ఆ కోరికలని పూర్తిగా నిరోధించాలి. తృష్ణామాత్రాత్మకో బంధ తన్నాశో మోక్ష ఉచ్యతే భవ సంసక్తి మాత్రేణ ప్రాప్తి తృష్టిర్ముహుర్ముహు. జనక మహారాజా, కోరికే బంధహేతువు, దానిని నశింపచేసుకోవటమే ముక్తి. ప్రపంచం పట్ల వైరాగ్య భావాన్ని కలిగి ఉండడం వల్లనే ఆత్మానందం సాధింపబడుతుంది. అంటే చివరికి మోక్షం కావాలి అన్న కోరికను కూడా నీవు బలీయంగా కృషి చేసి వదిలిపెట్టాలి. ఏషన్ మాత్రం కోరికలు ఉన్నంతసేపు అవన్నీ బంధహేతువులే అంటూ అష్టావక్రులు చెబుతున్నారు. కోరికలు నశిస్తే కానీ ఆలోచనలు ఆగిపోవని, ఎప్పుడైతే ఆలోచనలు ఆగిపోతే మనస్సుకు ఎలాంటి పని ఉండదు. మనస్సుకు పని లేకపోతే అహంకారం ఉండదు. అహంకారం లేకపోతే ఈ నానాత్వాల గురించి కానీ, దుఃఖాల గురించి కానీ, ఈ ప్రపంచాన్ని గురించి కానీ ఆలోచనలు రావు. కాబట్టి ఆత్మానుభవానికి వైరాగ్యమే సక్రమమైనటువంటి మార్గము అంటూ ఆయన చెప్పారు. మహోపనిషత్తులో కూడా భోగేచ్ఛ మాత్రకో బంధస్తత్ త్యాగో మోక్ష ఉచ్యతే అన్నారు. విషయభోగ వాంఛలే బంధము, వాటిని త్యజించటమే ముక్తి అని. ఇలా అన్ని ఉపనిషత్తులు గీతలు బోధించేది ఏమి అంటే, మనకిగా మనమే కోరికల్ని పెంచుకుంటూ మన బంధాన్ని మనమే వేసుకుంటూ నిర్మలము ఆనందమయమైన జీవితానికి దూరం అవుతున్నాము అని చెబుతున్నాయి. జనక మహారాజా, నీవు శుద్ధమైన చైతన్య స్వరూపానివి కాబట్టి జడము, మిథ్య, అజ్ఞానంతో కూడిన ఈ ప్రపంచంతో నీకు పని లేదు. కాబట్టి ఇంకా నీవు దేనిని తెలుసుకోవాలనుకుంటున్నావు? నిజానికి రాజభోగాలు, ధారాపుత్రాదులు, సంపదలు, శరీరాలు అన్నిటినీ అనేక జన్మల నుండి నీవు పోగొట్టుకుంటూనే ఉన్నావు. వాటిని నీవెంతగా ప్రేమించినా కూడా అవి నీ వెంట లేవు, నీవు వాటి వెంట కూడా రాలేదు. కాబట్టి క్షణంసేపు ఆలోచిస్తే నీవు దేనిని శాశ్వతంగా అంటిపెట్టుకుని ఉండాలో నీకు అర్థమవుతుంది. స్థూల సూక్ష్మ కారణ శరీరాత్ వ్యతిరిక్తో అవస్థాత్రయ సాక్షి సచ్చిదానంద స్వరూపో యస్తిష్టతి సహాత్మ.
జనక మహారాజా, స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు భిన్నంగా జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలకు సాక్షిగా సచ్చిదానంద స్వరూపమైన ఆత్మని ధ్యానము చెయ్యి. లో ఆయన ఎంత బాగా విడమర్చి చెప్పారంటే, దేనిపై మనం మోహాన్ని పెంచుకుని బంధాలకి లోను అవుతున్నామో అవి జన్మ జన్మల నుంచి వెంటబడి వస్తూనే ఉన్నాయి, అలాగే విడిపోతూనే ఉన్నాము. కానీ ఏ జన్మలో కూడా మనకి శాశ్వతమైనటువంటి పరిష్కారము లభించలేదు, పూర్ణమయమైన ఆనందాన్ని కూడా మనము పొందలేదు. అందువలననే ఇక అనుభవించినవి చాలు. జనక మహారాజా, ఇప్పటికే అనుభవించబడిన కోరికలు, సంపదలు, ధర్మకార్యాలు చాలు. ఈ ప్రపంచం అనబడే మహారణ్యంలో మనసుకి ఎక్కడా శాంతి లభించదు. ఒక్క ఆ సచ్చిదానంద స్వరూపుని దగ్గర మాత్రమే స్వచ్ఛము నిత్యము అయిన ఆనందాన్ని అక్కడే పొందగలుగుతావు. కృతం కతి జన్మాని కాయేన మనసాగిర దుఃఖమయాసదం కర్మ దద్యాప్య పరమ్యతాం. అనేక జన్మల నుండి ఈ మనస్సు శరీరంతో కష్టతరము బాధాకరమైన అనేక పనులు చేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ కూడా ఆయా ప్రయత్నాల నుండి బయటికి వచ్చి ఆత్మజ్ఞానాన్ని పొందుదామనే ప్రయత్నము తక్కువగా జరుగుతూ ఉన్నది. ఇకనైనా ఇప్పటి నుండైనా నీ ప్రయత్నాలన్నీ ఆపుచేసి ఆత్మానందం వైపు అడుగులు వెయ్యి. యోగ వాసిష్టంలో కూడా భుక్త్వా వర్షసహస్రాణి దుర్భోగ పటలీమిమాం ఆబ్రహ్మ స్తంభ పర్యంతం న తృప్తిర్ ఉపజాయతే. సామ్రాజ్యం సుచిరం కృత్వా తథా భుక్త్వా వధూగణం భుక్త్వా పరబలానుచ్చైః కిమపూర్వం అవాప్యతే. ప్రాప్తేన ఏన నో భూయః ప్రాప్తవ్య అవశిష్యతే తత్ప్రాప్తౌ యత్నమాతిష్ఠేత్ కష్ట్యాపి హే చేష్టయ. ఇది యోగ వాసిష్టంలో నిర్వాణ ప్రకరణంలోని శ్లోకం. దీనిలో ఏమనుందంటే, వేల కొద్ది సంవత్సరాలు ఎటువంటి ఎలాంటి ఎంత అద్భుతమైన విషయభోగాలు అనుభవించినప్పటికీ కూడా బ్రహ్మ నుండి గడ్డిపోచ వరకు ఎవరు కూడా తృప్తి పడలేదు. వేల కొద్ది సంవత్సరాలు వేల వేల భోగాలు అనుభవించినా కూడా తృప్తి అనేటువంటిది రాదు. మహాచక్రవర్తులుగా ఉన్న, అనేక శత్రు సంహారం చేసిన, అతి సౌందర్యవంతులైనటువంటి భార్యలతో సంపదలతో గడిపినా కూడా చివరికి లభించేది ఏమిటి? తిరిగి జన్మే. అంతేగాని శాశ్వతమైనటువంటి ఆ దేవదేవుని యొక్క సాన్నిహిత్య ప్రాప్తము దొరకదు. కాబట్టి ఇక దేనిని సంపాదించవలసిన అవసరం లేదో అట్టి ఆత్మపదాన్ని సాధించడానికి నీ సర్వ ప్రయత్నాలు ధారపోయి ఆ ప్రయత్నానికే నీ జీవితాన్ని అంకితం చెయ్యి. కాబట్టి జనక మహారాజా, అలా మధ్యేన కామేన సుకృతేనాపి కర్మణ ఏభ్య సంసారకాంతారే నా విశ్రాంత మభూన్మనః. ఇప్పటికి అనుభవించబడిన కోరికలు, సంపదలు, ధర్మకార్యాలు చాలు. ఈ ప్రపంచం అనబడే మహారణ్యంలో మనసుకి ఎక్కడా శాంతి లభించదు అని తెలుసుకో. ఆ కారణంగానే నీవు సత్యాన్ని అన్వేషిస్తూ ఆత్మదర్శనము చేయి. అప్పుడే నీవు కోరుకున్నటువంటి శాశ్వతమైన ముక్తి మార్గము, శాశ్వతమైన వైరాగ్య మార్గాన్ని పొందగలుగుతావు అంటూ అష్టావక్రులు జనక మహారాజుకు చెప్పారు. నిజానికి మనందరం కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాము. ఎన్నో అనుభవిస్తున్నా కూడా ఇంకా ఏదో కోల్పోయాము అని కొట్టుమిట్టాడుతూ అదే జన్మ పరంపరలో కుర్తిలో పడ్డ ఎలకలా కొట్టుకుంటూనే ఉన్నాము. చివరికి ఈ మానవ జన్మ చివరి దశలోనైనా అన్నీ మన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాతైనా తృప్తిగా ఆ దేవదేవునిపై మనసు నిలపాలి, నిలబెట్టుకోవాలి అని తపన పొందితే మన ప్రయత్నానికి తోడు భగవంతుని కృప కూడా తోడవుతుంది. ఆ విధంగా సాధన చేస్తూ వచ్చే సంచికలో ఇంకా ఏం చెప్తున్నారో విందాం. వచ్చే సంచికలో ఆత్మ జ్ఞాన స్వరూపాన్ని గురించి అష్టావక్రులు జనక మహారాజుకు తెలియజేస్తారు. అంతవరకు స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.